మీనరాశి పన్నెండు రాసులలో కూడా చివరి రాశి. ఇది చరరాశి. పూర్వాభాద్ర నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. వీటిల్లో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ మీనరాశి జాతకులు. మీనరాశి జాతకులకు ఈ హేమలంబనామ సంవత్సరంలో ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు. అంటే ఆదాయం కంటే వ్యయం కాస్త ఎక్కువగా ఉంది. రాజపూజ్యం ఒకటి, అవమానం రెండు. అది కూడా అంత ఎక్కువ తేడాతో లేదు. అందువల్ల మీనరాశి జాతకులు ఈ సంవత్సరము కొద్దిగా అవమానాల పాలైనా తట్టుకోవచ్చు, ఖర్చులు ఎక్కువైనా కూడా తట్టుకోవచ్చు. అటువంటి గ్రహస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఈ సంవత్సరంలో సెప్టెంబర్ పన్నెండు వరకు గురువు సప్తమంలో రజతమూర్తి, ఆ తరువాత అష్టమంలో తామ్రమూర్తి. శని సంవత్సరమంతా కూడా దశమంలో తామ్రమూర్తి. ఆగస్టు పదిహేడు దాకా రాహువు షష్టంలోను, కేతువు పన్నెండవ ఇంట తామ్రమూర్తులుగా ఉండి, మళ్ళీ ఆ తరువాత రాహువు పంచమంలోనూ కేతువు ఏకాదశం లోహమూర్తులయ్యారు. ఇలా ఆలోచిస్తే ఈ సంవత్సరము మీనరాశి జాతకులకు గురువు కంటే కూడా శని నిలబడి రక్షిస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇట్లా శని సంవత్సరం మొదటి నుంచి కూడా జూన్ పంతొమ్మిది దాకా రాజ్యస్థానంలోను, జూన్ నుంచి అక్టోబర్ ఇరవై ఐదు వరకు వక్రంతో భాగ్యంలోకి వెళ్ళి మళ్ళీ తరువాత సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానంలో సంచరిస్తూ శని తన సంచారం ద్వారా మీనరాశి జాతకులకు చక్కటి రక్షణ కల్పిస్తున్నాడు. అందువల్ల ఈ రాశి వారు విద్యార్థులు కష్టపడితే ఫలితాలు సాధించే అవకాశం ఉంది. అంటే కష్టపడాలి, కష్టపడితేనే ఫలితాలు వస్తాయి. అంతేకాదు ఉపాధ్యాయులు కానీ ఇంకా ఇతర ఉద్యోగులు కానీ స్థానచలనాలు పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే ట్రాన్స్ఫర్లు బాగా అవుతూ ఉంటాయి. వైద్యులు, న్యాయవాదులు తమ తమ వృత్తి ధర్మాలను బాగా పాటిస్తూ గౌరవాన్ని పొందగలుగుతారు. అలా కాకపోతే, జాగ్రత్త వహించకపోతే గౌరవ భంగం అయ్యే ప్రమాదం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా శనిగ్రహం యొక్క బలాన్ని ఆధారంగా చేసుకుని గురువుని కూడా తమకు అనుకూలంగా మలుచుకోవటం కోసం వీరు తమ అదృష్ట సంఖ్య మూడు అయింది కాబట్టి ఒకటి రెండు ఐదు తొమ్మిది తేదీలు ఆది సోమ గురువారాలు కలిసొచ్చేటట్టు తమ తమ పనులలో మంచి మంచి కార్యములను ప్రారంభించి సత్ఫలితాలను సుఫలితాలను పొందవచ్చు.
ఈ రాశి వాళ్ళకి అష్టమంలో గురువు యొక్క దోషాన్ని నివారించటం కోసం ఈశ్వరార్చన చేయాలి, త్రేయ స్తోత్రం చేసుకోవాలి. అంతేకాదు, ఇంకా శని రాజ్యస్థానంలో ఉన్నప్పుడు కలిగే అల్ప దోషం నివారణకు కూడా వీరు శనివార నియమాలు పాటించాలి. ఇవన్నీ కూడా ఈ మీనరాశి వారికి చక్కటి ఫలితాలను ఇవ్వగలిగినటువంటి తరణోపాయాలన్నమాట.